Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే అండి. ఈరోజు డేట్ ఎంత అంటే ఫిఫ్త్ ఫిఫ్త్ జూలై ఈరోజు. సో ఈరోజు నేను చాలా డేస్ అయిపోతుంది కదా వీడియోస్ అనేవి చేసి, అంటే లైక్ మా ఇంట్లో చేసి కుకింగ్ వీడియోస్ అట్లా అన్నీ పెట్టి చాలా డేస్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఈరోజు ఏం చేస్తున్నానో చూపిద్దామని స్టార్ట్ చేశాను వీడియో. నాకు తెలియదండి ఇది ఎంతవరకు వెళ్తుందో, అసలు ఈ వీడియో పోస్ట్ చేస్తానో కూడా లేదో తెలీదు, బట్ రికార్డ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే గోంగూర చట్నీ. గోంగూర చట్నీ ఎందుకంటే ఎందుకు తినాలనిపించింది అంతే. అంటే ఇందులో కొంచెం యాంటీబయాటిక్స్ కానీ ఐరన్ కానీ ఎక్కువ ఉంటుందంట కదా, సో కొంచెం ఈ మధ్య హెల్త్ కాన్షియస్ అయ్యాను అనమాట. సో నాన్ వెజ్ తగ్గించి వెజ్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పాలకూర అండి. యాక్చువల్గా నిన్న మేము మార్కెట్కి వెళ్ళాము, నిన్న ఫ్రైడే కదా, సో డైలీ మార్కెట్ ఉంటుంది కదా ఇక్కడ కామారెడ్డిలో, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇవి మంచిగా ఫ్రెష్గా అనిపించాయి, అప్పుడే తీసుకొచ్చారు. సో తీసుకున్నాం అనమాట. తీసుకొని ఈరోజు మా ఆయన ఇది ఏంటంటే కొంచెం పప్పులా వేసి కాకుండా మంచిగా వెల్లుల్లి వేసి దగ్గరికి ఫ్రై చేసి చేయమని చెప్పాడనమాట. ట్రై చేస్తాను <laughs> నేను కూడా, అంటే వెల్లుల్లి ఒకటే ఉంది అది, సో దీంట్లోకి ఎక్కువ అయిపోతాయి కదా, ఇదానికి ఒకవేళ ఉంటే చేస్తాను. ఎండుమిర్చి అయిపోయింది. యాక్చువల్గా నిన్న గ్రోసరీ తెద్దామని కూడా అనుకున్నామండి, బట్ కొంచెం హెల్త్ అప్సెట్లో ఉంది అని తీసుకురాలేదనమాట. సరే అని చెప్పేసి ఆ మార్కెట్లో తిరిగి చేసేసరికి నాకు అమ్మో ఎట్లా తిరుగుతారో ఏమో మార్కెట్లో కానీ. అండ్ ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఒక టమా టమాటాలు తెచ్చుకున్నాము, ఒక one K fifty forty rupees K G అయ్యాయండి. మొన్నటి వరకు ఫిఫ్టీకి టూ కేజీస్ ఇచ్చారు. అండ్ మెంతెం కూర యాక్చువల్గా మా మాకు తెలిసిన వాళ్ళు ఉంటారనమాట, మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళు. సో వాళ్ళు కొంచెం ఎక్కువ ఇస్తారనమాట మనకి. సో ఈ కట్ట థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్, పావు కేజీ కంటే ఎక్కువే ఉందన్నమాట, ఇది ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ కొత్తిమీర కూడా టెన్ రూపీస్కేమో ఇచ్చారు. ఇంకా పాలకూర కట్టలు ఉన్నాయి ఇందులో కిందకి. అండ్ క్యారెట్ అండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. అప్పుడే ఆ పాప మా ముసలావిడ అప్పుడే తీసుకొని వచ్చిందనమాట ఈ గోంగూర పాలకు I mean ఈ క్యారెట్ తీసుకొని వచ్చింది. చాలా ఫ్రెష్గా ఉంది కదా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది చూడగానే. సో హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. అంటే ఏంటంటే ఈ మధ్య కొంచెం ఏమంటారు చపాతీస్ ఎక్కువ తింటున్నాము, సో దానికి పక్కన క్యారెట్ కీరా కూడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకు అంటే కొంచెం సలాడ్లా తీసుకుందాం అని చెప్పేసి క్యారెట్ కీరా రెండు తీసుకుంటున్నాము.
అండ్ ఇంకోటి మోస్ట్లీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే యాక్చువల్గా Water గురించి అండి. మనం యాక్చువల్గా Water అస్సలు తాగము, లేడీస్ ఇంట్లో ఉంటాం కానీ అసలు Water అనేది ఎక్కువ తాగము. నేను కూడా ఒక యూట్యూబర్ని ఫాలో అవుతాను. సో తనేం చెప్పిందంటే వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళ రిలేటివ్ వాళ్ళ మదర్ అసలు Water తాగరంట. అంటే డేలో ఒక ఫోర్ ఫైవ్ గ్లాసెస్ అంతకుమించి ఇంకా అసలు తాగదంట. సో అది వినగానే నాకు భయం వేసింది, అమ్మో మనం కూడా అంతే తాగుతాం కదా, అసలు ఎక్కువ తాగం కదా అని చెప్పేసి. తనకు కిడ్నీస్ అన్నీ ఫెయిల్ అయిపోయాయంట, తను చనిపోయారంట. అంటే మేజర్ ఇష్యూ ఏంటంటే Water తాగకపోవడం అని చెప్పేసి అన్నారంట. సో నేను అది వినగానే నాకు ఫుల్ భయం వేసింది, నేను కూడా అసలు ఎక్కువ Water తాగను అని చెప్పేసి. అంటే ఎవరికైనా భయం వేస్తుంది కదండి అట్లా అనమాట. సో వెంటనే ఇంకా అమెజాన్లో ఇట్లా కాదు, వెంట వెంటనే లేచి తాగడం అంటే మనకు బద్ధకం అవుతుంది. అండ్ బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం తాగమండి, బయటికి వెళ్ళినప్పుడు ఈ ఎండకు కూడా తొందరగా డీహైడ్రేట్ అయిపోతుంది కదా బాడీ. సో అందుకోసం అని చెప్పేసి ఈ బాటిల్ నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ లీటర్ బాటిల్ అండి, అంటే టూ థౌజండ్ ఎంఎల్. ఇక్కడ సారీ ఇక్కడ ఉంటుంది చూడండి, టూ థౌజండ్ ఎంఎల్ అని కనిపిస్తుందా, ఫోకస్ అయిందా, ఇక్కడ ఉంది చూడండి టూ థౌజండ్ ఎంఎల్ అని. సో ఇది టూ లీటర్స్ బాటిల్ అనమాట. డేలో కంపల్సరీ నాకు వన్ అండ్ హాఫ్ మంత్ నుండి నేను అలవాటు చేసేసుకున్నా. ఇంకా ఇక్కడ నేను కూడా సీరియల్స్ చూస్తాను. సో చూసారు కదా, ఇప్పుడు కూడా ఆఫ్ చేసి అంటే ఆఫ్ చేశాను అనమాట, పని ఉందని చెప్పేసి ఆఫ్ చేసి బట్టలు ఆరేసి వచ్చి సో స్టార్ట్ చేశాను. ఇది కంపల్సరీ. ఇప్పుడు చూడండి నేను టెన్ థర్టీ అవుతుంది అనుకోండి ఇప్పుడు. సో ఇది చూసారు కదా, సో టెన్ థర్టీ కల్లా ఇంత కంప్లీట్ చేశాను. అంటే ఆల్రెడీ టూ గ్లాసెస్ తాగాను వంట రూమ్లో ఉన్నప్పుడు పని చేస్తున్నప్పుడు, సో తాగేసాను అనమాట. సో కంపల్సరీ మీరు కూడా తాగండి Water, ఇంట్లో ఉన్నా సరే బయటికి వెళ్ళినా సరే. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ బాటిల్ పట్టుకొని వెళ్తున్నాను. మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఏంటంటే బర్త్డేస్ కోసం వెళ్ళాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు అసలు నేను Water తీసుకోలేదండి, నాకు ఫుల్ హెడేక్ వచ్చింది. అండ్ నిన్న కూడా బయట తిరగడం ఎక్కువైంది, చెప్పాను కదా కొంచెం హెల్త్ గురించి అని. సో బయట తిరిగేసరికి నాకు ఆ ఎండకి Water లేదు, Water తాగలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ హెడేక్ వచ్చిందనమాట. మంచిగా స్నానం చేసి ఈ యొక్క హాఫ్ బాటిల్ మెల్లిగా సిప్ చేసి, ఇది కూడా మళ్ళీ తొందర తొందర తాగొద్దండి, Water టూ లీటర్స్ అయిపోవాలా ఫోర్ లీటర్స్ అయిపోవాలని చెప్పేసి నిదానంగా తాగాలి. అంటే మనకి ఇక్కడ చూడండి ఇలా అంటే ఇది ఓపెన్ అవుతుంది. సో ఈ సిప్పర్ వస్తుంది లోపల, మెల్లిగా సిప్ చేస్తూ సిప్ చేస్తూ తాగాలన్నమాట. అది కూడా కూర్చొని తాగాలి. ఇవన్నీ నేను ఒక వీడియో చేస్తాను, అంటే లైక్ ఎందుకు ఇవన్నీ ఎట్లా తెలుస్తున్నాయి నాకు అని చెప్పేసి. అంటే అఫ్కోర్స్ నేను ముందే వాళ్ళు చెప్పే చెప్పే కన్నా ముందే నేను తీసుకున్నాను ఈ బాటిల్. సో వాళ్ళు చెప్పిన తర్వాత మా హస్బెండ్ రియలైజ్ అయ్యి అక్కడ ఉంది తన బాటిల్. సో అట్లా అనమాట.
తను కూడా తీసుకున్నారు. అంటే నేను ఆల్రెడీ ఒక అంటే మనం చూడండి యూట్యూబ్ నుండి ఒక ఇన్ఫర్మేషన్ అట్లా తెలుసుకుంటున్నాం కదా, సో నా ద్వారా మీరు కూడా తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్నా సరే లేడీస్ కంపల్సరీ Water తాగండి, తాగాలి. ఇట్స్ చాలా యూస్ఫుల్ అనమాట మనకి. అంటే ఎట్లాంటి ఇప్పుడు మనం ఎక్కువ Water తాగితే లోపల ఉన్న ఆర్గన్స్ వేటి పని అవే చేసుకుంటాయి అన్నమాట. సో అది నేను చెప్పాల్సింది. సరే ఇంకా కర్రీ చేస్తాను, చూస్తామా ఏంటి అది ఒలుద్దామని స్టార్ట్ చేశానండి. అప్పటి నుండి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా వీడియో కన్నా ముందే నేను యాక్చువల్గా నైన్కే స్టార్ట్ చేశాను ఈరోజు వంట త్వరగా చేసేస్తాను అని. ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. సగం ఒలుస్తున్నా పక్కన పెడుతున్నా, ఒలుస్తున్నా పక్కన పెడుతున్నా. బట్టలు అయ్యాయి, కొన్ని ఫోన్స్ వచ్చాయి మాట్లాడా, నెక్స్ట్ బట్టలు ఆరేసి వచ్చా. సో మా ఆయన ఏమన్నాడంటే లెవెన్కి వస్తాడు ఆయన, వచ్చేలోపు వంట అయిపోవాలా త్వరగా, ఈరోజు కొన్ని పనులు ఉన్నాయన్నమాట. సో కొత్తింటి సైడ్ వెళ్ళాలి, చాలా డేస్ అయింది గృహప్రవేశం పోస్ట్పోన్ అయినప్పటి నుండి అసలు అటు సైడ్ వెళ్ళలేదు, ఒక్కసారి ఏమో వెళ్ళాను అంతే. సో వెళ్ళాలి, వెళ్ళి ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అది ఈరోజు అనుకుంటున్నా. సరే వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. Thank you. చూసారు కదా పుంటికూర ఎంత ఒలిస్తే అంత పెద్ద కట్ట చూపించానా, ఇంత అయిందనమాట. సో ఒక సైడ్ చెప్పాను కదా పాలకూర జస్ట్ ఆకుకూర టైప్ సింపుల్గా ఎలాంటి పప్పు లేకుండా చేస్తా అని చెప్పేసి అది పొగలు కక్కుతుంది అనమాట. చూసారు కదా ఇలా మంచిగా కొంచెం వెల్లుల్లి పచ్చిమిర్చితోనే చేస్తున్నాను అనమాట పాలకూర. సో ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోనికి బౌల్ కూడా పక్కన రెడీ పెట్టాను. సో ఇందులో వేసి ఇప్పుడు మిక్సీ పట్టి పోపు పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదండి ఇప్పుడు నేను రెడీ పెట్టుకున్నాను అనమాట. సో మిక్సీ పట్టేసా, చూసారు కదా. సో ఇంత ఫైన్గా ఎందుకు పట్టుకున్నా అంటే పచ్చిమిర్చి ఉంటుంది కదండి మనకి, సో అది వేగాలి కదా అందుకోసం అని చెప్పేసి సో దీన్ని పోపు పెట్టుకుంటున్నాను అనమాట. జస్ట్ కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుందండి మనకి. సో యాక్చువల్గా దీంట్లో జీలకర్ర ఆవాలు అన్నీ వేస్తే ఇంకా బాగుంటుంది. బట్ చెప్పాను కదా గ్రోసరీస్ ఇంకా తీసుకురాలేదు ఈ మంత్ అని, అయిపోయినాయి అన్నమాట. సారీ నిండుకున్నాయి, అయిపోయినాయి అన అనొద్దంట. సో ఇలా సింపుల్గా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు పక్కనే చూస్తుంటే పాలకూర కూడా రెడీగా ఉంది. సో పోపు స్మెల్ కానివ్వండి, ఇది వేగుతున్నప్పుడు కానివ్వండి భలే అనిపిస్తుంది కదా ఈ సౌండ్, నాకైతే చాలా ఇష్టం ఇట్లా. యాక్చువల్గా ఇంగువ వేసుకుంటారండి చాలామంది, నాకు ఎందుకో ఆ ఇంగువ అంటే అసలు నచ్చదు. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు.
సో ఇట్లా ఆల్రెడీ నేను పసుపు ఉప్పు అంతా అందులోనే వేసేసుకున్నాను, మిక్సీ పట్టాను కదా. సో నేను సాల్ట్ చాలా తక్కువ తింటానండి, చాలామందికి తెలిసిందే. సో ఇది ఇది కొంచెం ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది కదా, దాన్ని మనం పేస్ట్ని అందులో వేయడం అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం. కొంచెం వెల్లుల్లి అట్లా వేగి వేగనట్టు ఉంటే గోంగూర పచ్చడికి బాగుంటుంది, అంటే మా ఆయనకు అలాగే ఇష్టం అనమాట. స్టవ్ ఆఫ్ చేశానండి. సో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి ఇంత మంచిగా వేస్తున్నాను స్పూన్తో. మనం ఇది కూడా వేస్ట్ చేయం కదా లేడీస్ని, సో చేయితో పెట్టేసుకుంటాను నేను యాక్చువల్గా. ఎవరమైనా అంతే కదండి, ఇంట్లో వేస్ట్ చేయలేం కదా. సో ఇప్పుడు జస్ట్ మీకు ఇది కలిపేంత మట్టుకు చూపిస్తున్నాను వీడియో. నెక్స్ట్ ఇందులో ఉన్నదంతా చేయితో మళ్ళీ అందులో వేసేస్తాను. సో ఇదన్నమాట గోంగూర పచ్చడి. ఇలా సింపుల్గా వేసుకున్నాను. దీనిపైన వేరే బౌల్లోకి తీసుకుంటా యాక్చువల్గా. ఇప్పుడు కొంచెం ఆయిల్ దీన్ని పట్టే వరకు ఉంచేసి వేరే బౌల్లో తీసుకొని కొంచెం ఆనియన్స్ ఉంటాయి కదా, మంచిగా పచ్చి ఆనియన్స్ పైనుంచి వేసుకుంటే బాగుంటుంది కదా. సో అలా అన్నమాట. దగ్గర నుండి చూపిస్తా ఒక్క నిమిషం. ఇదంతా ఇప్పుడు ఇందులోకి ఇదంతా షిఫ్ట్ చేసి దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను. సో చూసారు కదండి, ఇప్పుడు ఇదంతా ఇందులో నుండి తీసింది. ఇంక ఇంతకన్నా ఫైన్గా అంటే నాకు రావట్లేదు. ఏ రావట్లేదా? రావట్లేదండి. చూసారు కదా, ట్రై చేస్తున్నా. సో వచ్చిందంతా వేస్తున్నా, సరిపోద్దిలేండి. మరీ మిషన్లో అది కూడా వేస్తే బాగుండదు కదా. సో ఇదన్నమాట. ఏదో వీడియోల కోసం మనం మంచిగా స్పెషల్గా చూపిస్తాం కానీ ఎవరమైనా లేడీస్ ఇంతే కదండి, స్పూన్లు గట్రా ఎవరు యూజ్ చేయరు. సో ఇది చూస్తే మీరు పాలకూర కూడా మంచిగా కుక్ అయిపోయిందనమాట. చూసారు కదా, దీంట్లో ఇంకా మంచిగా కొంచెం ఉప్పు వేస్తాను యాక్చువల్గా, అంతే. సో ఇది నెక్స్ట్ కంటిన్యూ చేస్తా చూడండి. Welcome back again. So చూసారు కదా మన గోంగూర చట్నీ. సో నేను ఆయిల్ చాలా తక్కువనే వేసుకున్నానండి, ఎందుకు అంత ఆయిల్ అని చెప్పేసి. అంటే పోపుకి చాలా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది అంటారు, బట్ మనకి ఎందుకులే అంత అని చెప్పి మనం హెల్త్ కోసం చూసుకోవాలి కదా. సో ఇదనమాట ఫైనల్గా. ఆనియన్స్ వేస్తా అన్నాను కదా, మా హస్బెండ్కి ఏంటంటే ఒక్కోసారి నచ్చుతుంది నచ్చదు. సో ఆయన వచ్చిన తర్వాత అడిగి కట్ చేసి వేస్తాను. అండ్ ఇందాక నేను పాలకూర చూపించాను కదా, అన్నీ తీస్తే ఆ మూడు కట్టల నుండి చెడిపోయింది.
అంతా తీసేస్తే మనకి ఇంత వచ్చిందనమాట. అంటే దీంట్లో పప్పు వేసి యాక్చువల్లీ ఇంకొంచెం ఎక్కువ వచ్చేది, కానీ చెప్పాను కదా మా హస్బెండ్కి అట్లా ఇష్టం లేదు, జస్ట్ పచ్చి కారంతో చేయమన్నారని చెప్పేసి ఇలా చేశాను అనమాట. బట్ ఈ ఆకుకూరలు ఏంటంటే మనకి చూస్తే ఇంత తక్కువ అనిపిస్తాయి కదండి, బట్ అన్నంలోకి కలుపుకుంటే మాత్రం చాలా ఎక్కువ వస్తుందన్నమాట కర్రీ. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను చారు అట్లాంటిది ఏం చేయలేదు. సో ఒకటేసారి తింటాం కదా ఎందుకులే అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా రైస్ అక్కడ పెట్టేశాను. రైస్ పచ్చగా ఉంది అనుకోకండి, ఎందుకంటే ఎప్పుడు మా మమ్మీ వాళ్ళు ఓడి బియ్యం పెట్టిన పోసినప్పుడు రోజు కొంచెం రోజు కొంచెం పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా అవి అయిపోవట్లేదు. సో ఈరోజు కొంచెం ఎందుకంటే చట్నీ ఉంది కదా అని చెప్పేసి ఈరోజు రైస్ పెట్టాను. సో ఇట్లా కొన్ని బౌల్స్ అది క్లీన్ చేసి పెట్టుకున్నాను వెంటనే. సో ఇదనమాట. హే గాయ్స్, సో వంట ఎంత అయిపోయిందండి. సో వెదర్ అయితే ఇంతవరకు ఎండగొట్టింది, మళ్ళీ ఏంటో వర్షం పడేలా ఉంది. అంటే ఒక సైడ్ ఎండ, ఒక సైడ్ వర్షం, రెండు ముగ్గులు రెండు కలిసి ఉన్నాయన్నమాట. సో నా వంట అంతా కంప్లీట్ అయింది, చూపించాను కదా. సో గోంగూర చట్నీ సింపుల్గా అండ్ పాలకూర అంత అంతే, ఇంకా పప్పు అట్లాంటిది ఏమీ వేయలేదని చెప్పాను కదా, సింపుల్గా ఒకటేసారి తింటాం కదా. సో అదనమాట ఇది వీడియో. సో ఫుల్ స్వెట్ వస్తుంది ఏమనుకోకండి, ఎందుకంటే ఫ్యాన్ వేసుకుంటే డిస్టర్బెన్స్ వస్తుంది కదా వాయిస్, అందుకోసం అని చెప్పేసి ఫ్యాన్ వేసుకోవట్లేదు. వీడియో ఎలా ఉంది? చాలా డేస్ తర్వాత ఇంట్లో వీడియో చూపించాను కదా, నాకు కూడా కొత్తగా ఉంది. అక్కడ మా ఫోటో ఫ్రేమ్ అది ఎక్కడ పెట్టాలో నాకు అర్థం అవ్వట్లేదు, సో అందుకోసం అని చెప్పేసి అక్కడే పెడుతున్నాను, ఏమనుకోకండి. ఇంకా అంతే అండి. ఎలా అనిపించింది వీడియో, ఇంట్లో వీడియో ఇదంతా చెప్పండి, నాకు కూడా కామెంట్లో చెప్పండి మీ ఇంట్లో. అండ్ నేను ఇప్పటి నుండి ఒకటి అనుకుంటున్నానండి, ఏంటంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, కొంతమంది నేమ్స్ అయితే గుర్తున్నాయండి నాకు, సుష్మా కానివ్వండి, ఇంకా సంథింగ్ కొంతమంది రెగ్యులర్గా కామెంట్స్ పెడతారు నాకు, వాళ్ళకి చాలా thanks అండి నా వీడియోస్ అన్నీ చూస్తూ. ప్రీతి అనుకుంటా. సో ఇంకొంచెం మంది ఉన్నారు, పేర్లు అంతగా ఐడియా లేదు. సో ఈ రోజు నుంచి ఏమనుకుంటున్నానంటే నా వీడియో కింద ఎవరైతే కామెంట్ చేస్తారో సో వాళ్ళ నేమ్స్ నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో నుండి చదివి వాళ్ళకి thanks చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకంటూ టైం తీసుకొని వాళ్ళు ఈ వీడియో క్లియర్గా మొత్తం చూసి చెప్తున్నారు, వాళ్ళ వీడియోస్ నేను ఖచ్చితంగా లాస్ట్లో చెప్తాను. అండ్ వాళ్ళు ఏం కామెంట్ పెట్టారు అనేది కూడా నేను మీకు చెప్తాను, వీలైతే స్క్రీన్ షాట్ తీసి కూడా వేయడానికి ట్రై చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you అండి, thank you for watching.